హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి గోదావరిఖనిలో కార్గిల్ దివాస్ను ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణంలో శోభయాత్ర నిర్వహించారు. అనంతరం స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద కొవ్వొత్తులతో కార్గిల్ అమరవీరులకు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి అయోధ్య రవీందర్, ప్రముఖ న్యాయవాది సిరిగ సంజయ్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రమూకలు భారతదేశాన్ని దెబ్బతీయడం కోసం గొర్రెల కాపరుల్లాగా సరిహద్దుల్లో చొరబడి భారత జవాన్లను అకారణంగా పొట్టన పెట్టుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ నేపథ్యంలో భారతదేశ సమగ్రతను కాపాడి ఎదురుదాడికి దిగి పాకిస్తాన్ సైన్యాన్ని పూర్తిగా నేలమట్టం చేసి భారత త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి గెలుపు దిశగా భారత సైనికులు పోరాడిన తీరు చిరస్మరణీయమని పేర్కొన్నారు. కార్గిల్ యుద్ధంలో ఐదు వందలకు పైగా భారత జవాన్లు వీరమరణం పొందడాన్ని ప్రపంచ దేశాలు కూడా జీర్ణించుకోలేకపోయినట్లు చెప్పారు. అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి, రక్షణ శాఖ మంత్రి జార్జ్ ఫెర్నాండేజ్ పాకిస్తాన్ను ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెట్టడం జరిగిందని తెలియజేశారు. అప్పటి నుండి జవానుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కార్గిల్ దివాస్ను నిర్వహించుకోవడం జరుగుతుందని వివరించారు.
అప్పుడున్న ముషరాఫు పాకిస్తాన్ ముషరాఫ్ ప్రభుత్వం ఈ దేశంలో గొర్రెల కాపరులుగా ఇది కా కాశ్మీరులకు చొరబడి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్రతోని అనేకమైన ఇబ్బందులకు గురి చేసిన తరుణంలో అప్పుడున్న వాజ్పేయి గారి గవర్నమెంట్ కార్గిల్ కార్గిల్ చొరబాట్లను అడ్డుకొని ఈ దేశంను, ఈ దేశ సమగ్రతను, ఈ దేశాన్ని కాపాడేందుకు పెద్ద ఎత్తున సైనిక బలగాలు అందించి కార్గిల్ ఆ పాకిస్తాన్ తొత్తులను పారదోడేందుకు విజయవంతంగా విపి మాలిక్ ఆధ్వర్యంలో కార్గిల్ అమరవీరులు, అప్పుడున్న సైన్యం పెద్ద ఎత్తున పోరాటం చేసి వారిని అందరినీ పారదోడడం జరిగింది. దానికి ఇవాళ వారి ఆత్మ బలిదానాలకు బలిదానాలను పురస్క ఆత్మ బలిదానాలకు స్మరిస్తూ ఇవాళ ఈ గోదావరిఖని పారిశ్రామిక పట్టణంలో నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎప్పటికైనా భారతదేశం భారత సైనికుల వెంటనే ఉంటుంది. ఈ దేశంలో చొరబడాలంటే ఈ దేశ దేశంలోని యువకులందరూ ఈ దేశానికి సైనికులకు ఎప్పుడైనా వెన్నుదన్నుగా ఉంటారని ఇవాళ మేమందరం భారతదేశం తరఫున కోరుతున్నాం.
కార్గిల్లో అమరులైన సైనికుల యొక్క సంస్మరణ చేస్తూ భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడే సైనికులకు భారత పౌరులందరూ ఎల్లవేళలా అండదండలు అందిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ఈరోజు వారు చేసిన సేవలు, మరి మనం ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే వారి యొక్క బలిదానమే కారణం. వారి బలిదానాలను స్మరిస్తూ సైనికులకు అభినందనలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి నిర్వాహకులు పైతరి రాజు, ముష్క సంపత్ యాదవ్, అడిగోపుల రాజు, దువాసి తిరుపతి, అజయ్, మల్లికార్జున్, కార్తీక్, ఓదెలు రాజు, ఎస్ఐలు సతీష్, నవీన్, భరత్, యశ్వంత్, వెంకటేష్ కుమార్, శ్రీనివాస్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే కార్గిల్ దివాస్ను పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కూడా కార్గిల్ అమరవీరులకు ఘన నివాళులు అర్పించారు. మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై మాజీ సైనికుల సంక్షేమం కోసం ప్రతినిధులతో కలిసి మాట్లాడారు. కార్గిల్ అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయమని కొనియాడారు.
నా అదృష్టంగా భావిస్తా ఉన్నా మక్కాన్ సింగ్ గారు అసెంబ్లీలో ఉండడం వలన నేను ఇక్కడ ఈ మంచి కార్యక్రమము ఒక ఆనర్ ఇచ్చి జోహా వీరులకి ఈరోజు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సందర్భంగా వాళ్ళందరికీ మన గురించి పోట్లాడి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు అందరికీ కూడా రెండు చేతులు జోడించి వాళ్ళందరూ ఎక్కడున్నా మంచిగా ఉండాలి అని నేను కోరుతూ మన సోల్జర్స్కి నేను ఒక ట్రిబ్యూట్ ఇస్తూ.
నివాస్ సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మన దేశం కోసం ఎంతోమంది సైనికులు ప్రాణాలు అర్పించి కనీసం నా ఐదు వందల ఇరవై నాలుగు మంది కార్గిల్ యుద్ధంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దాదాపు రెండు నెలలు యుద్ధంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకి అలా నివాళులు అర్పిస్తూ అలాగే ఈరోజు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా కార్గిల్ విజయోత్సవం ఈ ఉత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఈరోజు వచ్చిన చీఫ్ గెస్ట్ మన మక్కాన్ సింగ్ మేడం గారికి మా తరఫున ధన్యవాదాలు.
ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ సైనికుల సంక్షేమ సంఘ నాయకులు గంగరాజు, శ్రీనివాస్, భాస్కర్, తిరుమల రెడ్డి, శంకర్రావు, సలావుద్దీన్, రాజమౌళి, లక్ష్మణ్ సింగ్ ఠాకూర్, మొగిలి, శ్రీపాల్, శ్రీనివాచారి, మహేందర్, శ్రీనుబాబు, అశోక్, శ్యామ్ కుమార్, రమేష్, శంకర్, వెంకటేష్, షేక్ మెహబూబ్, ఎస్కే ప్రసాద్, వాసుదేవ్, సాజిపాల్, కార్పొరేటర్లు దొంత శ్రీనివాస్, ముస్తఫా, పెద్దెల్లి తేజస్విని, కొమ్ము వేణు, కల్వల సంజీవ్, కాంగ్రెస్ నాయకులు కాల్వలింగస్వామి, ధూళికట్ట సతీష్, సింహాచలం రత్నాకర్, కొప్పుల శంకర్ అధిక సంఖ్యలో మాజీ సైనికులు పాల్గొన్నారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో కూడా కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మెయిన్ చౌరస్తా వద్ద జరిగినటువంటి ఈ కార్యక్రమం సందర్భంగా అమరులైన వీర జవాన్లకు ఘన నివాళులు అర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమ విశిష్టతను వివరించారు.
దేశంలో దేశం కోసం ప్రాణాలను మహా పణంగా పెట్టి దేశానికి సేవ అందించే వీర జవాన్ల సైనికుల గురించి ఎంత చెప్పినా తక్కువే. వారి త్యాగం అజరామం, అసలు అనంతరం సాధ్యం. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై తొమ్మిది మే మూడున కార్గిల్ జిల్లాలో నియంత్రణ రేఖ నుండి భారత్ పాకిస్తాన్ కార్గిల్ మధ్య యుద్ధం ప్రారంభమైంది. దీనికి భారత సైన్యం ఆపరేషన్ విజయ్ అనే పేరు మొదలు పెట్టుకుంది. అందులో అరవై రోజులు జరిగిన యుద్ధంలో ఐదు వందల ఇరవై ఏడు మంది వీర జవాన్లు మృతి చెందారు. వారి మరణం మనకు తీరని లేటు. వారు మంచు పర్వతాలలో అరవై డిగ్రీల సెంటీగ్రేడ్లలో లెక్క చేయకుండా వారిని ప్రాణాలు అర్పించినారు. వారి సందర్భంగా ఈరోజు మనము వారిని ఎంత కొలిచినా తక్కువనే. ఈ దీని సందర్భంగా ఈరోజు విజయ్ దివాస్ కార్యక్రమాన్ని మా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి తరఫున చేపట్టాము.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు నార్ల ప్రసాద్, మామిడిపల్లి శ్రీధర్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, వినోద్, రమణారావు, రవికుమార్, మల్లికార్జున్, పల్లెర్ల కిరణ్ తదితరులు పాల్గొన్నారు.